ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట పేరుతోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తూ వస్తా ఉన్నాము. ప్రతి జిల్లాలో కూడా 2 రోజులు ఉంటూ మరి ఆయా జిల్లాలో ఉండేటటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకుంటూ వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మరి మాకు సాధ్యమైనంత మేరకు పరిష్కారాన్ని వెతికేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీకు తెలిసిందే, అడగందే అమ్మైనా పెట్టదని అంటారు. అట్లనే మనము సమస్య ఉంది కదా అని వదిలిపెట్టి ఊరుకుంటే కుదరదు. ఖచ్చితంగా ప్రభుత్వంలో ఎవరున్నా సరే ఎట్లా ఉన్నా సరే ధైర్యంగా అడగాల్సిందే. అడిగినప్పుడే సమస్య అనేది తీరుతుంది. మనం మర్చిపోయి అడగడం మర్చిపోతే ప్రభుత్వం మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరని చెప్పి పట్టించుకోకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవాళ ప్రతి జిల్లాలో తిరుగుతూ రెండు రెండు రోజులు ఉండి ఒక్కొక్క సమస్య మీద మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మా కళ్ళ ముందే అనేక సమస్యలు పరిష్కారం అవుతుండడాన్ని కూడా మేము చూస్తూ ఉన్నాం. దాంతో మాకు ఇంకొంత విశ్వాసం వచ్చింది. ఇవాళ మరి ఖమ్మం జిల్లాకు వచ్చినాం. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ కొత్త ప్రభుత్వంలో 2 సంవత్సరాలు అయిపోయింది. మరి చాలా పెద్ద ఎత్తున అనేక అభివృద్ధి కార్యక్రమాలు అవుతాయేమో అని మేము అనుకున్నాము. మరి ఏం జరిగింది ఏం లేదని ఈ రోజు పొద్దునుండి చూస్తా ఉన్నాము. రేపు కూడా ఇంకా చాలా పర్యటనలు ఉన్నాయి. అవన్నీ చూసిన తర్వాత ఏ ఏ సమస్యలు మాట్లాడాలో ఖచ్చితంగా అన్ని కూడా మీడియాలో ప్రజల ద్వారా కూడా మాట్లాడడం జరుగుతుంది. ప్రత్యేకించి మన వైరాగ్ తీసుకున్నట్టయితే మరి 2001లో పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం కోసం ముందు వచ్చినప్పుడు అప్పుడు అందరూ కూడా నవ్వినటువంటి వాళ్ళే. కానీ జగదీష్ అన్న లాంటి వాళ్ళు ఒక్కరే ఒక్కడు ఆయననే సున్నం బకెట్ పట్టుకొని ఆయననే వెళ్లి గోడలకు పెయింట్ వేసి జై తెలంగాణ అని రాసి కేసీఆర్ గారిని ఆహ్వానించి సున్నం మన జెండా గద్దెలు కట్టి ఉద్యమాన్ని ఇక్కడ నిలబెట్టినటువంటి వ్యక్తి జగదీష్ అన్న. మరి వారి ఇవాళ స్వాగతం పలికి ఖచ్చితంగా మీరు ఇక్కడ మాట్లాడాల్సిందే, రావాల్సిందే, మా వైరా ప్రజలకు మార్కెట్ల సమస్య ఉంది, మీరు అడిగితే తప్ప ఇది కాదు అని చెప్పి వారు పిలవడం, thank you అన్న, మీ యొక్క మద్దతుకి, మీ యొక్క సపోర్ట్ కి. మరి అన్నిటికన్నా ఎక్కువ 2001 నుంచి ఇప్పటి వరకు ఒక నిబద్ధతతోని ప్రజా సమస్యల కోసం పోరాటం చేసిన వ్యక్తిగా జగదీష్ అన్న గారు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మరి ఎప్పుడైనా ఏ విషయమైనా చిన్నగానే ప్రారంభమవుతుంది. జాగృతి జనం బాట కూడా చిన్నగానే ప్రారంభమైంది. ఖచ్చితంగా చిన్నగా పుట్టినటువంటి ఈ యొక్క వైఖరి, ఈ యొక్క ప్రశ్నించేటటువంటి తత్వం తెలంగాణ ప్రజలందరినీ కూడా తాకుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఈ వైరా నియోజకవర్గంలో మరి అంతకుముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ఎక్కడికక్కడే ఆగున్నాయి. ఇంతకుముందు అక్కతో మాట్లాడుతున్నాం, కూరగాయలమ్మ అక్కతో ఒకటే అంటున్నామా, మేము మంచిగా పాత మార్కెట్లో ఉంటిమి, తీసుకొచ్చి మమ్మల్ని బయట పడేసిండ్రు, మీకు ఇస్తామని చెప్పిండ్రు, ఉన్న మార్కెట్లు కూలగొట్టిండ్రు. ఇప్పుడు ఇవ్వకుండా.